హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఆషాఢం మొదలైంది కదా, ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన గోరింటాకు నేను ఎలా నూరుకుంటానో పెట్టుకుంటానో చూపిస్తాను. చెట్టు నుంచి ఆకును తెంపినప్పుడు అచ్చంగా ఆకులు ఒకటే తెంపలేమండి, ఈనెలు కూడా వస్తాయి. ఆ ఈనెలు, సాలిపురుగులు అలాంటివి ఏమైనా ఉన్నాయేమో నీట్గా ఏరేసుకోవాలి. గోరింటాకు బాగా పండటానికి కొన్ని టిప్స్ ఫాలో అవుతారండి. నాకు తెలిసి పాత రోజుల్లో మజ్జిగ పోసేవాళ్ళు, పెరిగేసేవాళ్ళు కాదు. ఇప్పుడు పెరిగేస్తున్నారు. చింతపండు ఒకటి వేసి నూరుకునేవాళ్ళు. నేను కూడా ఒకప్పుడు అలాగే నూరేదాన్ని. ఇప్పుడు చింతపండు వేయట్లేదండి, చింతపండు ప్లేస్లో నిమ్మకాయ వాడుతున్నాను. నేను తీసుకున్న గోరింటాకు రెండు గుప్పుళ్ళు ఉంటుంది. నేను ఏమేమి వేసాను చూడండి. లవంగాలు నాలుగు, దాల్చిన చెక్క చిన్న ముక్క, పంచదార నాలుగు స్పూన్లు, నిమ్మరసం, ఒక కాయ పిండాను నేను. తర్వాత వాటర్ పోసుకొని నూరుకోవాలి మెత్తగా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నీళ్ళు పోసినప్పుడు జాగ్రత్త చూసుకుని పోసుకోవాలండి. లూజ్ అయిపోయింది అనుకోండి కారిపోద్ది. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. గోరింటాకుతో కూడా చాలా రకాల డిజైన్ పెట్టుకోవచ్చు. నేను ఎలా పెట్టానో చూడండి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల కాళ్ళు చేతులు అందంగా కనిపించడమే కాదండి, దానివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోళ్ళు ఆరోగ్యంగా ఉంటాయండి. పిప్పు గోర్లు అంటారు కదా, పిచ్చిపోతాయి, అలా అవ్వకుండా ఉంటాయి. శరీరంలో వేడిని తగ్గించి సీజనల్గా వచ్చే వ్యాధులు కూడా రాకుండా చేస్తుంది. ఆషాఢం మొదలు అట్ల తద్ది వరకు పల్లెటూళ్ళు అందరి చేతులకి కనిపిస్తాయండి చాలా మటుకు. సిటీస్లో కానీ జాబులు చేసేవాళ్ళు కానీ టైం కుదరక పెట్టుకోరు వాళ్ళు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అయినా పగలంతా ఖాళీగా ఉన్నా ఉదయాన్నే పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే వాళ్ళని రెడీ చేయడం, క్యారేజ్ కట్టడం హడావిడి పడతారు. అలాంటప్పుడు మన ఆడవాళ్ళు ఎక్కువగా ఒత్తిడికి, ఆందోళనకు లోనవుతుంటారు. ఉదయం లేచిన దగ్గర నుంచి ఉరుకులు పరుగులు పెడుతుంటారు. ఇలాంటి సమయంలో మనలో హార్మోన్లు ఇన్బ్యాలెన్స్ అవుతాయి. దీంతో అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవడం వల్ల హార్మోన్లు అనేవి సరిగ్గా పనిచేస్తాయి అంట. ఏడాదికి రెండు సార్లు పెట్టుకుంటే మంచిదండి గోరింటాకు. గోరు పిప్పి గోర్లు అవ్వకుండా ఉంటాయని చెప్పాను కదండి. గోర్లే కాదు, స్కిన్ కూడా ఆడవాళ్ళు నీళ్ళల్లో ఎక్కువగా నానటం వల్ల కాళ్ళు పాచిపోతూ ఉంటాయి. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల అలాంటి ఇన్ఫెక్షన్ కూడా తగ్గుతాయండి. ఆ పాచిపోయి తగ్గుతాయి. ఈ గోరింటాకు శరీరంలో వేడి ఉన్న వాళ్ళకి ఎక్కువగా పండదండి. వేడి తక్కువ ఉన్న వాళ్ళకి పండుతుంది. వాళ్ళకి జలుబు కూడా చేస్తుంది. ఒకప్పుడైతే ఆషాఢంలో లైట్గా ఎండలు ఉండేవి అంటండి. ఇప్పుడైతే వర్షాలు వచ్చేస్తున్నాయి. కానీ వర్షాలు పడినా సరే ఒంట్లో వేడిని బయటికి లాగేస్తుంది అంటే పెట్టుకోవడం వల్ల ఈ సీజన్లో. అందులోనూ ఆషాఢం మొదలైందంటే ఇక్కడ నుంచి అట్ల తద్ది వరకు వరుసగా పండగలు ఉంటాయండి. కొంతమంది ఆడవాళ్ళు ఇష్టపడే వాళ్ళు ఉంటారండి గోరింటాకు బాగా.
చక్కగా వాళ్ళు కుదిరినప్పుడల్లా పండగలు పండగలు పెట్టుకుంటుంటారు. ఇదే గోరింటాకుని తల కూడా పెట్టుకుంటారండి వైట్ హెయిర్ ఉన్నవాళ్ళు. నల్లబడపోయినా ఎర్రబడుతుంది, ఎలాంటి ఇన్ఫెక్షన్లు ఉండవు. జుట్టు నల్లబడడానికి అందులో ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ వేసి పెట్టుకుంటారండి. అంటే గోరింటాకు తల నుంచి పాదాల వరకు అన్ని రకాలుగానే ఉపయోగమే ఆడవాళ్ళకి. గోరింటాకు పెట్టడం అయిపోయిందండి మా అమ్మాయికి. నేను ఏదో నాకు వచ్చిన డిజైన్ పెట్టాను. నచ్చితే బాగుందని చెప్పేసి కామెంట్ చేయండి. పండిన తర్వాత తీసిన వెంటనే ఇలా ఉందండి, మరుసటి రోజున ఇలా ఉంది చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు.